సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనం.
మరియు ఇజ్రాయేలు వారి పెద్దలందరూ హెబ్రోనులో రాజునొద్దకు రాగా, రాజైన దావీదు హెబ్రోనులో యెహోవా సన్నిధిని వారితో నిబంధన చేసెను గనుక ఇజ్రాయేలు వారి మీద రాజగుటకై వారు దావీదునకు పట్టాభిషేకము చేసిరి.
దావీదుకు పట్టాభిషేకం చేసిరి. సమూయేలు మొదటి గ్రంథం 16:1 దేవుడు ఏమన్నాడు? దావీదు నువ్వు కాబోయే రాజు, నీవే రాజువు, నీవు ఇంకా రాజుగా ఉంటావు, నీకు ఒక పరిపాలన బాధ్యత నేను అప్పగిస్తున్నా అని చెబితే ఎప్పుడు అది నెరవేరింది? సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనంలో నెరవేరింది. అంటే 16వ అధ్యాయం సమూయేలు మొదటి గ్రంథానికి 2వ సమూయేలు గ్రంథం 5వ అధ్యాయానికి మధ్య డిఫరెన్స్ టైం ఎంత తెలుసా? 15 సంవత్సరాలు. 15 సంవత్సరాలు అంటే దావీదు సౌలు సింహాసనం మీద కూర్చున్నప్పుడు అంత అనుకుంటాడు, నేనెప్పుడు ప్రభా నాకు చెప్పావు కదా నువ్వు, మరి ఆ సింహాసనం మీద సౌలే ఉన్నాడు, ఆ సింహాసనం నా కోసం కదా, నన్ను కదా సింహాసనం మీద కూర్చోబెట్టడానికి నువ్వు నిర్ణయించావు, బట్ ఏంటి ప్రభా? ప్రతిరోజు కనిపెడుతూ ఉన్నాడు, ప్రతిరోజు కనిపెడుతూ ఉన్నాడు. ఆ కనిపెట్టే అనుభవంలో టైం వేస్ట్ అయిపోయిందా? వేస్ట్ కాలా. కనిపెట్టే అనుభవంలో గొల్యాతును చంపేశాడు. పాట దావీదు పైన పాట ప్రజలు రాశారు. సౌలు వేల కొలది, దావీదు 10,000 కొలది అని పాట రాశారు. అంటే ఈ వెయిటింగ్ ఎక్స్పీరియన్స్లో దేవుడు అనేకమైన యాక్టివిటీస్ దావీదు జీవితంలోకి తీసుకొని వచ్చాడు. కనిపెట్టే వ్యక్తి జీవితాల్లో కనిపెట్టడం ఒకటి ఉంటుంది. రాజుగా దావీదు కనిపెడుతున్నాడు, కానీ మధ్యలో జరిగే విషయాలన్నీ కూడా దేవుడు జరిగిస్తూ పోతాడు. అంటే నీ కనిపెట్టే time it's not going to be the waste of time. అక్కడ ఏదో నువ్వు నిశ్శబ్దంగా, నిర్లిప్తంగా, ఏమి చేతగాని వాడుగా చేతులు ముడుచుకొని కూర్చే వ్యక్తిగా దేవుడు నిన్ను ఉంచడు. ఆ మధ్యకాలంలో నీ జీవితంలో జరగవలసిన మిగిలిన కార్యాలన్నీ ప్రభు చేస్తూ వెళతాడు. మిగిలిన కార్యాలన్నీ ప్రభు చేస్తూ వెళతాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఒక వాగ్దానం ఇచ్చి ఉంటాడు. ఆ వాగ్దానం నెరవేరడానికి ఒక ప్రాసెస్ అనేటువంటి జరుగుతూ ఉండగా మధ్యలో నీ యొక్క వెయిటింగ్ ఎక్స్పీరియన్స్లో దేవుడు అనేకమైన కార్యాలు చేస్తూ ఉంటాడు. అనేకమైన దేవుడు సైలెంట్గా ఉండడండి. God is going to do so many things, multiple things will take place. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకటి నెరవేరకుండా ఉండడం అనేటువంటిది కొంచెం ఆలస్యం కావచ్చేమో, కానీ మధ్యలో దేవుడు అనేకమైన కార్యాలు చేస్తూ ఉంటాడు. అనేకమైన కార్యాలు దావీదు కొరకు దేవుడు ఎన్నో కార్యాలు చేయడం ప్రారంభించాడు. దావీదు వాయిద్యం వాయిస్తే సౌలు నుంచి దయ్యం వెళ్ళిపోయింది. దావీదు ఆ అదుల్లాము గుహలో ప్రార్థన చేసే దేవుడు ప్రార్థనకు జవాబిచ్చాడు. ప్రజలు అతని దగ్గరకు వచ్చారు, వారిని దావీదు పోషించాడు. ఎన్నో కార్యాలు దావీదు ద్వారా జరుగుతున్నాయి. కానీ దేనికోసం కనిపెడుతున్నాడో అది జరగడానికి 15 సంవత్సరాలు. కనిపెట్టే అనుభవంలో దేవుడు నిన్ను బేకార్గా ఉంచడు. కనిపెడుతున్నావు కదా, కనిపెట్టు కనిపెట్టు. ఆహా, నువ్వు ఏ రకంగా నీ ఇంటిలో కనిపెట్టే అనుభవంలో సమయాన్ని దుర్వినియోగం చేయకుండా వేరే వేరే పనులు చేస్తూ ఉంటావో, అదే రకంగా దేవుడు కూడా he will not be silent in your life. నీ జీవితంలో దేవుడు ఖాళీగా ఉండడు. దేవుడు చేసే పనులు దేవుడు చేస్తూ ఉంటాడు. కనిపెట్టే అనుభవంలో don't underestimate God's power. దేవుని యొక్క శక్తిని తక్కువగా అంచనా వేయవద్దు. ఒక ఉద్దేశంతో ఇన్ని సంవత్సరాలు దావీదు జీవితంలో ఎందుకు దేవుడు పెట్టాడు తెలుసా? దేవుడు వెంటనే దావీదును తీసుకొని రాజుగా చేయవచ్చండి. కానీ దావీదు జీవితంలో కొన్ని అనుభవాలు ఉంటున్నాయి. ఆ అనుభవాలు దావీదు ఈ 15 సంవత్సరాల కాలంలో నేర్చుకున్నాడు. పరిపాలన ఎలా చేయాల్సింది చూడడం ప్రారంభించాడు. ఇంతవరకు గొర్రెలను కాచుకుంటూ అడవిలో ఉండేటువంటి వ్యక్తి పరిపాలన అనేటువంటిది తెలియదు, కానీ ఎప్పుడైతే దేవుడు అతన్ని తీసుకొని వచ్చి అభిషేకించాడో పరిపాలన గమనిస్తున్నాడు. ఓహో, పరిపాలన చేయాలి కదా, ఎలా పరిపాలన చేయాలి, ఎలా పరిపాలన చేయాలి, సౌలు ఏం తప్పు చేస్తుంటున్నాడు, నేనేం కరెక్ట్గా చేయాలి. ఒకవేళ దావీదు యుద్ధంలోకి వెళ్ళినప్పుడు దావీదు అంటాడు, నాకు ఎప్పుడు కూడా గొర్రెలను మేపేటువంటి ఒక వ్యక్తిగా చేతుల్లో ఒక కర్ర పెట్టుకొని వాటిని తరుముతూ ఎక్కడికో తీసుకొని వెళ్ళేటువంటి వ్యక్తి. యుద్ధం చేయడం రాదు నాకు, కత్తి పట్టుకోవడం రాదు, డాలు పట్టుకోవడం రాదు. కానీ దావీదు సింహము గుండెంత ధైర్యం కలిగిన వ్యక్తిగా యుద్ధాలు చేస్తే దావీదు దగ్గర ఎవరు నిలబడలే. ఈ 15 సంవత్సరాల కాలంలో దావీదు యుద్ధాన్ని నేర్చుకున్నాడు. He didn't waste the time. God doesn't waste your time. దేవుని బిడ్డలారా, ఈ 15 సంవత్సరాలు అయిపోయింది. దావీదును రాజుగా చేసేసాడు. ఎలాంటి రాజు అంటే ఈ దినానికి కూడా ఇశ్రాయేలు ప్రజలు దావీదును మర్చిపోలేరు. అలాంటి శ్రేష్టమైన పరిపాలన చేశాడు. దేవుని బిడ్డలారా, నువ్వు ఒక దీవెన కోసం కనిపెడుతున్నప్పుడు నీవు పొందుకోవలసినది పొందుకోవడానికి మధ్యలో దేవుడు నీ జీవితంలో కొన్ని కార్యాలు జరిగిస్తాడు, కొన్ని నేర్పిస్తాడు, కొన్ని సరి చేస్తాడు, కొన్ని మార్పు చేస్తాడు, కొన్ని నీ జీవితంలో ఉండకూడని తొలగిస్తాడు, నీ జీవితంలో రావాల్సినవి తీసుకొని వస్తాడు, నేర్చుకోవాల్సింది నేర్పిస్తాడు, నీవు తొలగించుకోవాల్సింది విడిచిపెట్టాల్సింది ఏదో నీకు నేర్పిస్తూ ఉంటాడు, నిన్ను ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటాడు. Waiting time is not going to be a wasteful time. It is going to be a time where you will be prepared to receive the blessing in a due time. నీ జీవితంలో సరి అయిన సమయంలో అది పొందుకోవడానికి దేవుడు నిన్ను తయారు చేయడం ప్రారంభిస్తాడు. 2015 నవంబర్ 1లో మేము ఇక్కడ పరిచర్య ప్రారంభించాం. అంతకుముందు ఒక సడన్ జర్క్ అనేటువంటిది మా ఫ్యామిలీలో మేము చూసాం. ఏంటంటే సడన్గా నేను ఎక్కడ పని చేస్తున్నానో ఆ కాలేజీలో ఉండేటువంటి కాలేజ్ మేనేజ్మెంట్లో ఉండేటువంటి ఇంటర్నల్ బక్లింగ్స్, వాళ్ళ కుటుంబ వ్యవహారాల్లో అన్నదమ్ముల మధ్య విభేదాలు వచ్చేసి ఆస్తిని పంచుకున్నారు. ఆస్తిని పంచుకున్నప్పుడు నేను ఎక్కడైతే పని చేస్తున్నానో ఆ కాలేజ్లో ఉండేటువంటి వ్యక్తి చెప్పినటువంటి మాట, ఓనర్ చెప్పినటువంటి మాట, నేను ఇంకా ఇంత జీతం ఇవ్వలేను మీకు, మీరు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఒకవేళ ఉన్నారంటే ఇప్పుడు ఇచ్చే జీతంలో ఇంత తక్కువ జీతం మీకు ఇస్తాం, చాలా తక్కువ జీతం.
ఏంటి సడన్గా ఇలాంటి జలకొచ్చిందేంటి అని అనుకున్నా. నా జీవితంలో అర్థం కాలేదు, ఎందుకు, ఏం తప్పు చేశాను ప్రభా? దేవుని దగ్గర ప్రార్థన చేశాను ప్రభా. అది కూడా ఎప్పుడు సెప్టెంబర్ మాసంలో చెప్పారండి. సెప్టెంబర్ మాసంలో చెప్పారు. ఈ సెప్టెంబర్లో ఏ కాలేజీలో కూడా నేను వచ్చి జాయిన్ అవుతానంటే ఒప్పుకోరు. ఎందుకు తెలుసా? అకాడమిక్ ఇయర్ బిగినింగ్లో కొత్త వారిని తీసుకుంటారు కానీ మధ్యలో ఎవరిని తీసుకోరండి. ఏ కాలేజీలో నేను రెజ్యూమ్ ఇవ్వడానికి వెళ్ళినా, your resume is very good, very good, కానీ ఇప్పుడు తీసుకోలేం, మేలో తీసుకుంటాం. అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, 8 నెలలు నేను వెయిట్ చేయాలి. I don't know what to do. దేవుని బిడ్డలారా, I was praying, ప్రభా సహాయం చేయి, సహాయం చేయి. ఆ దినాల్లో నాకు పరిచర్య లేదు, నాకు సొంతంగా ఒక సంఘం లేదు. వచ్చిన జీతాన్ని నేను సేవకు ఖర్చు పెట్టేవాడిని. ఆ దినాల్లో ఆరాధన ఛానల్లో ప్రోగ్రాం వస్తుంటే వేల రూపాయలు ఖర్చు, వేల రూపాయలు ఖర్చు. ఎప్పుడైతే ఒక్కసారి నా ఫైనాన్షియల్ పొజిషన్ అలా పడిపోయిందో నాకు అర్థం కాలేదు, ఎలా ప్రభా? I was waiting in the presence of the Lord. ప్రభా సహాయం చేయి, సహాయం చేయి. అప్పుడు విచిత్రమైనటువంటి ఒక అడ్వర్టైజ్మెంట్ పేపర్లో వచ్చిందండి. ఒక కాలేజ్ వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది, ఫలానా డిపార్ట్మెంట్లో ఇలాంటి క్యాడర్స్ ఉంటున్నాయి, ప్రొఫెసర్, హెచ్ఓడి క్యాడర్స్ ఉన్నాయి, those who are interested you can apply. అది చూశాను, అక్కడికి కూడా పోతాడు, నా కాదులే అని పక్కన పెట్టేశా. మళ్ళీ రెండవసారి అడ్వర్టైజ్మెంట్ వచ్చిందండి. ఒక 2 వారాల తర్వాత మళ్ళీ సేమ్ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, పట్టించుకోలేదు. మూడోసారి మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. నాకు ఇంట్రెస్ట్ లేదు పోవడానికి. ఎందుకు తెలుసా? ఇక్కడే నేను ఉంటున్నా, ఇక్కడే పుట్టి పెరిగా, ఇక్కడే సేవ చేస్తున్నా, వదిలి వెళ్ళడం నాకు అస్సలు నచ్చకుండా ఉంది, నచ్చలేదు నాకు. ఒకరోజు సాయంత్రం, I think ఇదే టైం 8 గంటల సమయంలో, అప్పుడు పిల్లలు చిన్నవాళ్ళుగా ఉన్నారు, వాళ్ళని తీసుకొని అలా ఈవినింగ్ టైం, అది కూడా సండేనో సాటర్డేనో, వాళ్ళని తీసుకొని ఇలా కోటిరెడ్డి సర్కిల్ దగ్గరికి వచ్చాను. కోటిరెడ్డి సర్కిల్ దగ్గర అలా బండిలో తీసుకొని వెళ్తుంటే వెనక నుంచి ఎవరో పిలుస్తున్నారు, సుధీర్ సార్, సుధీర్ సార్ అని పిలిచారు. ఎవరు అని చూస్తే మా స్టూడెంట్. సార్ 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 ఒక్కసారి ఆగండి సార్ అన్నాడు. ఏంటి అన్నాను. సార్ నేను ఈరోజే పలానా కాలేజ్కి వెళ్ళొచ్చాను సార్, ఆడ ఇంటర్వ్యూలు జరిగాయి సార్, ఆ కాలేజీకి మీరు సూటబుల్ సార్, వెళ్ళండి సార్. అయిపోయింది కదా ఇంటర్వ్యూస్ అయిపోయింది కదా, ఈరోజు నువ్వు పోయి వచ్చావు కదా సార్. ఎవ్వరు రాలేదు సార్, నేను ఒక్కని పోయాను, నేను ఫ్రెషర్ను సార్, నన్ను తీసుకోలేదు వాళ్ళు, ఎవ్వరు రాలేదు సార్, మీరు అప్లై చేయండి సార్, మీకు మేడం ఖచ్చితంగా వస్తుంది సార్ అని చెప్పాడు. చూసి సర్లే అన్న, చికాకుగా అన్న సర్లేని సార్, నిజంగా సార్ బంగపోతున్నాడు, రోడ్లో బంగపోతున్నాడు, అందరు నన్ను చూస్తున్నాడు, ఏంది అప్పులోడు బంగపోయినట్టుగా బంగపోతున్నాడు, sir please sir, please sir మీరు పోండి సార్ అని. నేను అన్నాను, సరే నేను పోతానులే, నేను పోయి నీకు ఫోన్ చేస్తానని చెప్పిన. అప్పుడు వదిలేశాడు నన్ను. అంతవరకు బంగపోతున్నాడు. ఎందుకంటే నేను స్టూడెంట్స్ను ఎంత కఠినంగా ఉంటానో అంతే ప్రేమిస్తాను, వాళ్ళకి తెలుసు. సబ్జెక్ట్ దగ్గర తేడా రాని నేను, సబ్జెక్ట్ ఖచ్చితంగా వాళ్ళు చెప్పాల్సిందే, అక్కడ తేడా మాత్రం రాదు. అందుకే they love me, కానీ అంతే స్ట్రిక్ట్గా ఉంటాను. సో కాబట్టి వాళ్ళకు ఏదో కన్సర్న్ కలిగి ఆ అబ్బాయి సార్ ప్లీజ్ సార్ అని చెప్తే సరే అనుకున్నాను.
అనుకున్నాను, మర్చిపోయాను. ఫోర్త్ టైం మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. ఇదేంటిది, ఎవరైనా ఒక్కసారి రెండు సార్లు, వీళ్ళ కాలేజ్ ఏంటిది ఇన్నిసార్లు అడ్వర్టైజ్ ఎవరు పోలేదా, ఈ కాలేజ్ ఏంటి కాలేజ్ అని కనుక్కుంటే బెస్ట్ కాలేజ్ అది, కానీ ఎందుకో పోవడం ఎవరు. మళ్ళీ ఫోర్త్ టైం అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత అప్పుడు అనుకున్నాను, ఇన్నిసార్లు వచ్చింది, ఒక స్టూడెంట్ ఎవడో వాడు నన్ను చూసి వెళ్ళిపోవచ్చు, నాకు వచ్చి చెప్పాల్సిన పని ఏమైంది, వాడు అదే పనిగా రోడ్లో అంత పూసుకొని వచ్చి రోడ్లో నిలబెట్టి బంగపోయి చెప్పాలి, ఏదో సంథింగ్ is there, దేవా ఇక్కడేదో నీ చిత్తం ఉంది అనుకున్నాను. సరే అనుకున్నాను, మర్చిపోయా. ఈరోజు ఇంటర్వ్యూ అనగా ముందు రోజు రాత్రి జ్ఞాపకం వచ్చింది, అరే రేపు ఇంటర్వ్యూ ఉంది కదా, అప్లికేషన్ వేయలేదు, అయిపోయింది, ఈ అవకాశం కూడా క్లోజ్ అనుకొని ఉదయాన్నే వాళ్ళకి ఎందుకో ఫోన్ చేశాను. ఫోన్ చేసి, ఈరోజు మీకు ఇంటర్వ్యూస్ ఉన్నాయి కదా, మేము రావాలనుకుంటున్నాం, ఇంతవరకు అప్లై చేయలేదు అంటే అడిగారు, మీరు ఎవరు ఏంటి? సార్ సార్ రండి సార్ రండి సార్ అన్నారు. నా దగ్గర ఏమి ఇప్పుడు సర్టిఫికేట్స్ లేవు. సర్టిఫికేట్స్ లేకున్నట్టున్నారు మీరు అన్నాడు. అవి నేను పనిచేసే కాలేజీలో ఉన్నాయి, 9 గంటలకు కాలేజ్ తెరుస్తారు, 10 గంటలకు నేను బయలుదేరుతానంటే మీరు ఉద్యోగం చేసేవాళ్ళనా అని అడిగాడు. ఎందుకు అడిగాడంటే, ఉద్యోగానికి అందరూ 10 గంటలకల్లా మీరుంటారు, 10 గంటల కడపలో బయలుదేరితే ఎప్పుడో మధ్యాహ్నంకి వస్తారు మీరు. ఇంటర్వ్యూలు 10 గంటలకని మేము అడ్వర్టైజ్ చేస్తే మీరేంటి ఇంత కూల్గా మాట్లాడుతున్నారు అన్నారు. లేదు సార్ ఏమనుకోవద్దు, నాకొక్కనికి కొంచెం కొంచెం ప్రత్యేకమైన ప్లేస్ ఇవ్వండి, ఏమనుకోవద్దు అని చెప్తే సరే రండి చూద్దాంలేండి అన్నారు. చూద్దాంలే అన్నాడు ఆయన. ఆ రోజు వెళ్తే 2 గంటలకు వెళ్ళానండి. 2 గంటలకు వెళ్తే ఎవరైతే ఇంటర్వ్యూ చేయాలనో ప్యానల్ వాళ్ళు రాలా, అందరు కూర్చున్నారు. అందరు కూర్చుంటే నిజంగా నాకు పోవడం ఇష్టం లేదు. ఏం చేశాను తెలుసా, పక్కనే హార్స్లీ హిల్స్ ఉంది, పిల్లల్ని తీసుకొని కారులో హార్స్లీ హిల్స్కి పోయాను. అక్కడ చూస్తే మా స్టూడెంట్ ఒక అమ్మాయి కూర్చుంది. పిలిచాను, ఇట్రా అని చెప్పాను. ఇంటర్వ్యూ స్టార్ట్ అయిన తర్వాత నాకు ఫోన్ చేయి, హార్స్లీ హిల్స్ నుంచి వస్తాలే అన్న. నేను హార్స్లీ హిల్స్ అలా పోయి కారు పార్క్ చేశాను. ఫోన్ వచ్చింది. ఏంటంటే, సార్ స్టార్ట్ అయినాయి సార్, రండి సార్, ఫస్ట్ మీ పేరే పిలిచారు సార్ అన్నాడు. అంటే సర్లే అన్నాను, వచ్చేసాను. దేవుని బిడ్డలారా, వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ అయిపోయింది. వాళ్ళు చూసి అన్నారు, ఫ్యామిలీ ప్యాకేజ్ ఇస్తాం, ఎంత కావాలా అని అడిగారు. షాక్ అయిపోయినా నేను. ఏమంటా, మీకు మీ భార్యకు ఇద్దరికి కలిపి ఫ్యామిలీ ప్యాకేజ్ ఇస్తాం, ఇద్దరికి ఇండివిజువల్ జీతం కాదు, ఫ్యామిలీ ప్యాకేజ్ అంటే ఎక్కువ మొత్తంలో ఇస్తామని దాని అర్థం, ఎంత కావాలని అడగండి అన్నారు. నేను అనుకున్న దానికంటే ఒక 10,000 ఎక్కువ అడిగానండి. ఏంది సార్ ఇంత అడుగుతున్నారు మీరు అన్నాడు. Sir this is my demand, మీరు ఇస్తే వస్తాను, లేకపోతే I will go with another option అన్నాను. సరే సార్ ఆగండి అన్నాడు.
దేనికి ఆగాలి సార్ అన్నాను. అంటే మేము కరస్పాండెంట్తో మాట్లాడతామన్నారు. సరే అని ఆగితే ఆయన ఎవరో రెస్పాండ్ కాలేదు. వెంటనే వాళ్ళు అన్నారు, మీరు వెళ్ళిపోండి, మేము ఫోన్ చేస్తామన్నారు. ఒక 2-3 రోజుల తర్వాత ఫోన్ చేశారు. సార్ మీ ప్రొఫైల్ చూశారు, చాలా బాగుంది, సో తీసుకోండి, పర్లేదులే ఇచ్చేయండి అని చెప్పారు అన్నారు. నాకు అర్థం కాలేదు. యాక్చువల్గా పోకూడదని అంత అడిగా నేను, అంత ఇయర్ అని అడిగా, వాళ్ళు ఇస్తామని చెప్పారు. ఇప్పుడేంటి, ఖచ్చితంగా పోవాలా? ఖచ్చితంగా పోవాలంటే నాకు ఒక్కసారి మా నాన్నను వదిలిపెట్టాలి, ఇక్కడ ఉండేటువంటి పరిచయను వదిలిపెట్టాలి, ఇక్కడ నేను ఆయా ప్రాంతాలకు సేవకు వెళుతూ ఉండేవాడిని, అక్కడికి ఇక్కడికి అంతా వదిలేసి ఒక్కసారి మొత్తం వెళ్ళిపోవాలనే. దేవుని బిడ్డలారా, వచ్చే వారం వస్తాను సార్ అని చెప్పాను. సరే అన్నారు. ఒక వారం అయిపోయింది, పోలే. మళ్ళీ ఫోన్, ఏం సార్ రాలేదే అన్నారు. సార్ ఏం లేదు, కొంచెం నేను సిలబస్ కవర్ చేసేది ఉంది. అబద్ధం ఆడా, ఆల్రెడీ కాలేజ్ నుంచి బయటకు వచ్చాను నేను, సిలబస్ కాలేదు సార్, అది అయిపోయింది. అవునా సర్లేండి. రెండో వారం, మూడో వారం ఫోన్ చేశారు, ఏం సార్ ఇంకా రాలేదు, మీరు సెలెక్ట్ అయినారని చెప్పాను, మాకు చాలా ప్రాబ్లం అవుతుంది మీరు రాకపోతే. వస్తాను సార్, ఇంకొక వారం ఇవ్వండి. ఆయన ఒక్క మాట అన్నాడు, వస్తారా రారా చెప్పండి. వస్తాను సార్. ఎప్పుడు వస్తారు? నెక్స్ట్ వీక్ పలానా టైంకి వస్తాను సార్. వెళ్ళిపోయాను. అస్సలు నాకు ఇష్టం లేదు అక్కడికి వెళ్ళడం. కానీ ఎందుకు ఇంత స్టోరీ చెప్తున్నానంటే, ఈ నెలలు అంటే నాకు ఇక్కడ జాబ్లో నుంచి నేను బయటకు వచ్చిన తర్వాత జాబ్ వచ్చే మధ్యకాలం, it was a waiting time for me. నేను కనిపెడుతూ ఉండాల్సి వచ్చింది, నేను వెళ్ళాలనా వద్దా, వెళ్ళాలనా వద్దా. దేవుని బిడ్డలారా, దేవుడు అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత పరిచర్యలో ఏ రకంగా ఉండాల్సింది మాకు నేర్పించాడండి. పరిచర్య అంటే ఏ రకంగా చేయాల్సింది నేర్పించాడు. అనేకమైన అడ్డంకులు, ఆటుపోట్లు, ఎదురీతలు, చాలా రకాలుగా శ్రమలు మా జీవితాలకు వచ్చేసాయి. చాలా రకాలుగా నాకు రిచినాకే తెలుసు ఆ ప్రాబ్లమ్స్ ఏంటో. దేవుని బిడ్డలారా, వీటన్నిటి మధ్య దేవుడు తీసుకొని వచ్చాడు. దాదాపు మేము అక్కడ ఉన్న సంవత్సరాలంతా కూడా it was a training period for us. అక్కడంతా దేవుడు మమ్మల్ని తీసుకొని వచ్చి ఆ తర్వాత పరిచర్లో పెట్టాడు. ఇప్పుడు ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకో, అంత సీరియస్గా రియాక్ట్ అయ్యాం. ఎందుకు తెలుసా? దీనికంటే పెద్ద సమస్యలు ఆడొచ్చాయి, దీనికంటే పెద్ద పోరాటాలు అక్కడ వచ్చాయి. అక్కడ ట్రైనింగ్ ఇచ్చాడు. ఆ వెయిటింగ్ పీరియడ్లో మాకు నేర్పించాల్సినవన్నీ నేర్పించాడు. ఒకవైపు అక్కడ పరిచర్య జరిగింది, ఒకవైపు యవనస్తులు ప్రభుని అంగీకరించారు, బాప్తిస్మ కార్యక్రమాలు జరిగాయి, యూత్ రిట్రీట్లు జరిగాయి, సంఘ ఆరాధనలు జరిపించాము, అనేకమైన కార్యాలు జరుగుతున్నాయి. ఒకవైపు it was a training period. యవనస్తులను ఏ రకంగా నడిపించాలి, లేకపోతే ఒకవేళ ఆరాధన ప్రారంభిస్తే ఆదివారపు ఆరాధన కూడా మేము ప్రారంభించాం. నేను కడపకు వచ్చినంత వరకు ఆదివారపు ఆరాధన మా ఇంట్లో జరుగుతూ ఉండేది. చాలామంది స్టూడెంట్స్, ఫ్యామిలీస్ వచ్చేవాళ్ళు. ఎందుకు నేను చెప్తున్నానంటే, అక్కడ ప్రతి వారం సోమవారం నుంచి శుక్రవారం అక్కడ ఉండాలి, శుక్రవారం నైట్ బయలుదేరాలి, కడపకు రావాలి, కడపలో పరిచర్య చూసుకోవాలి, మళ్ళీ ఆదివారం రాత్రి వెళ్ళిపోవాలి.
ఇవంతా కూడా it was a waiting time for us, but it's not a waste of time. ఏమేమి ఎక్కడెక్కడ ఎలా నేర్పించాలో నేర్పించాడు, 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 తర్బీదు చేశాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో యెహోవా కొరకు కనిపెట్టుకో. నీ జీవితంలో శ్రేష్టమైన దాని వైపే దేవుడు నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. వెయిటింగ్ టైంలో చాలా యాక్టివిటీస్ దేవుడు చేస్తాడండి. నువ్వు కనిపెడుతూ ఉండగా, నేను ఉదయకాలం కూడా చెప్పాను కదా, నేను నా యొక్క 9వ తరగతి నుంచి సేవ చేయడం ప్రారంభించాను. నేను సేవలో ఉన్నాను. అప్పటి నుంచి సేవ చేయాలనే కోరిక. కానీ 2015 నవంబర్ 1 వరకు దేవుడు నాకు కనిపెట్టే అనుభవం పెట్టాడు. కనిపెట్టే అనుభవం వీటన్నిటిలో నేర్చుకుంటూ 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 ఏమైనా దేవుడు అన్యాయం చేశాడా? దేవుడు ఏమైనా తక్కువ చేశాడా? ఏం చేయలేదు. God is having a purpose when you are in waiting period. నువ్వు కనిపెడుతుండగా దేవుడు కొన్ని పనులు నీ జీవితంలో నెరవేరుస్తూ పోతాడు, నీకు నేర్పిస్తూ పోతాడు, నువ్వు నేర్చుకోవాల్సిన నేర్పిస్తాడు. మూడో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. యెహోవా కొరకు కనిపెడితే ఏం జరుగుతుంది? 40వ అధ్యాయం యెషయా గ్రంథం 31వ వచనం. కనిపెట్టే అనుభవంలో ఉండేటువంటి మరి మూడు లక్షణాలు అక్కడ ఒకే వచనంలో మనం చూడగలం.
యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
చాలు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ఫుల్ స్టాప్ లేదు. వారు యెహోవా కొరకు కనిపెట్టుకునేటువంటి వారిలో మూడు అనుభవాలు ఉంటాయంట. 3 experiences will be there. దేవుని కోసం కనిపెట్టే వ్యక్తి జీవితంలో మూడు అనుభవాల గుండా దేవుడు తీసుకొని వెళ్తాడు. మొదటి అనుభవం ఏంటి తెలుసా? పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకెగురుదురు.
పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు,
మొదటి అనుభవం ఏంటి? పైకెగిరే అనుభవం. రెండవ అనుభవం ఏంటి?
అలయక పరిగెత్తెదరు,
అలయక పరిగెత్తుదురు, పరిగెత్తే అనుభవం. మూడవ అనుభవం ఏంటి?
సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
సొమ్మసిల్లక నడిచిపోదురు. మూడు అనుభవాలు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు యెహోవా కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఒకటి, దేవుని శక్తిని కనపరుస్తాడు. నువ్వు దేవుని వాగ్దానం, దేవుని దీవెనలు, దేవుని చిత్తము కొరకు కనిపెడుతుండగా ఖచ్చితంగా దేవుడు తన శక్తిని చూపిస్తాడు. That is the first one. Second one, నువ్వు కనిపెడుతూ ఉండగా కాలం పెరిగిపోతుండొచ్చు, సమయం పెరిగిపోతుండొచ్చు, నెలలు అయిపోతుండొచ్చు, సంవత్సరాలు అయిపోతుండవచ్చు, కానీ మధ్యలో జరిగే కార్యాలన్నీ కూడా దేవుడు నీ జీవితంలో జరిగిస్తూనే పోతాడు. అది రెండవది. మూడవదిగా ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు మరి మూడు ఆశీర్వాదాలు ఇస్తాడు. దేవుని కొరకు కనిపెడుతుండగా వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. అంటే దేవా, నా జీవితంలో నీ చిత్తం కోసం కనిపెడుతున్నా, నీ వాగ్దానం కోసం కనిపెడుతున్నా, నీ యొక్క నిర్ణయం కోసం కనిపెడుతున్నా, ఏంటి ప్రభువా నన్ను ఎందుకు కనిపెట్టమంటున్నావు? దేవుడు అంటాడు, ఎందుకు కనిపెట్టాలో తెలుసా? నూతన బలం పొందుతారంట. కనిపెట్టే వ్యక్తి, మీరు రైల్వే స్టేషన్కి వెళ్ళి కూర్చున్నారు అనుకుందాం. రైల్వే స్టేషన్లో కూర్చున్నాక చెప్పారు, శుభమా అని చెప్పారు, 15 నిమిషాల్లో ట్రైన్ వస్తుందని. 15 నిమిషాలు అయిపోయింది, అర్ధ గంట వస్తుందని చెప్పారు. మళ్ళీ అర్ధ గంట తర్వాత గంట వస్తుందని చెప్పారు. గంట తర్వాత 2 గంటలు అన్నారు. ఏమైపోతుంది మీకు? నూతన బలం వస్తుందా? సొమ్మసిల్లిపోతారా?
అందుకే అక్కడే ఉంటాయి రెడీగా, పాప్కార్న్లు రెడీగా ఉంటాయి, వడలు రెడీగా ఉంటాయి, బజ్జీలు రెడీగా ఉంటాయి. ఎందుకు? వీక్ అయిపోతాం కదా. ఏం గమ్మున కూర్చుందుకే వీక్ అయిపోతాం మనం. తిరగం, ఏం చేయము, ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నా కానీ వీక్నెస్ వస్తుంది మనకు. అది మన స్టైల్. మనం ఏం పని చేయం, ఏం పని చేయకుండా కూర్చుంటాం చూసారా. అందుకే పని లేని వాళ్ళకే ఆకలి ఎక్కువ ఉంటుంది కదా, జగమెరిగిన సత్యం అది. పని ఉండే వాళ్ళకు ఎందుకు? వాళ్ళు ఎప్పుడు పని మీద ధ్యాస ఉంటుంది. పని లేని వాళ్ళకు ఏం తినాలా, నెక్స్ట్ ఏం తినాలా, నెక్స్ట్ ఏం, ఉదయం టిఫిన్ అయిపోతున్నా వెంటనే 10 గంటలకు ఏం తినాలి, 10 గంటల 1 గంటకు, 1 గంట తర్వాత 4, 4 ఇదే ఉంటుంది. ఎందుకు? వాళ్ళకు పని లేదు కాబట్టి కడుపు పైన ఉంటుంది. యెహోవా కొరకు ఎదురు చూస్తే వీక్ అవుతారు కానీ కాంట్రాస్ట్ వర్డ్స్ ఇక్కడ ఉంది, నూతన బలం పొందుతారంట. ఏంటి ఆ బలం? మూడు విషయాలు చెప్తున్నాడు. దేవుని కోసం కనిపెడుతుండగా మొట్టమొదటి అనుభవం ఏంటి తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, పక్షిరాజుల వల్లే రెక్కలు చాపి పైకెగుదురు. అక్కడ దేవుని కొరకు కనిపెట్టే వ్యక్తి జీవితంలో పక్షిరాజుల వల్ల రెక్కలు చాపి పైకి ఎగురు. ఎంత పైకి వెళ్తుంది తెలుసా పక్షిరాజు? కనీసం అంటే కనీసం 10,000 అడుగుల పైకి వెళ్ళిపోతుందండి. 10,000 అడుగుల ఎత్తుకు. ఇక్కడ నుంచి భూమి నుంచి ఇక్కడికి ఉండేటువంటి చూస్తే ఒక 50 అడుగులు ఉంటుంది అంతే, లేదా 60 అడుగులు ఉంటుంది. 60 అడుగులు మహా అంటే నేను దాదాపు 6 అడుగులు. ఈ 6 10 మంది పెడితే ఏమవుతుంది, ఇంకా చాలా పైకి పోతుంది. ఎందుకు చెప్తున్నానంటే 10,000 అడుగులు పోతుంది. ఎందుకు 10,000 అడుగులు దేవా చెప్తున్నావు? అసలు ఎందుకు చెప్పా? పక్షి కనిపెట్టేదానికి పక్షిరాజుకి ఏం సంబంధం? ఏం సంబంధం? దేవుని బిడ్డలారా, పైనుంచి చూస్తే పక్షిరాజు చూపే వేరండి. కాకి ఈ నుంచి ఇట్లా చూస్తే పోతుంది. పక్షిరాజు ఏం చేస్తుంది తెలుసా? పైనుంచి చూసినప్పుడు ఇక్కడ మంచిగా ఉందా, అక్కడ మంచిగా ఉందా, అది శ్రేష్టమా, ఇది శ్రేష్టమా, ఏది బెస్టో సెలెక్ట్ చేసుకొని ఆడికొచ్చి పడుతుంది. కాకి ఏం చేస్తుంది తెలుసా? ఈ నుంచి చూస్తుంది, అదిగో ఆన్నే ఎండిపోయిన పందికొక్కు ఉంటుంది, అది కనపడుతుంది దానికి, అదే తింటుంది. పక్షిరాజు అలా రాదు, పైనుంచి చూస్తుంది. దాని చూపు కూడా చాలా పవర్ఫుల్ అండి. అన్ని జంతువుల కన్నా పక్షుల కంట పక్షిరాజు చూపు మోస్ట్ పవర్ఫుల్. అందుకే పైనుంచి చూసి దానికి అవసరమైన దాని దగ్గరికి వస్తుంది. అది జింక కానీ దుప్పి కానీ, పక్షిరాజు గద్ద గురించి కాదు నేను చెప్పేది. గద్ద మామూలుగా మన ప్లేట్లో ఉండే అన్నం ఎత్తుకపోతే పక్షిరాజు పొట్టేలుని ఎత్తుకొని పోతుంది. పక్షిరాజుకున్న పవర్ అది. పైనుంచి చూస్తే తనకు అవసరమైన దాన్ని సెలెక్ట్ చేసుకుని వచ్చి పడుతుంది. యెహోవా కొరకు ఎదురు చూస్తున్న నీ జీవితంలో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? కనిపెట్టే అనుభవంలో తీసుకొని తీసుకొని వెళ్ళి ఏది బెస్టో దాని దగ్గరికి తీసుకొని వెళ్తాడు నిన్న. ఏది శ్రేష్టమో అదే నీ దగ్గరికి వస్తుంది. వేరొకటి రానుగాక రాదండి, వేరొకటి రాదు. యెహోవా కొరకు ఎదురు చూస్తుండగా దేవుడు నిన్ను పైకి తీసుకెళ్తాడు, వివిధ అనుభవాల్లో పైకి తీసుకొని వెళ్తాడు. వెళ్ళి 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 అక్కడికి తీసుకెళ్ళి అక్కడ నుంచి the best ఏదో నీ జీవితంలో చూపిస్తాడు, నీ జీవితంలో అది పొందుకుంటావు. అందుకే యెహోవా కొరకు ఎదురు చూచువారు పక్షిరాజుల వల్ల రెక్కలు చాపి పైకి ఎగిరిన తర్వాత the best వాళ్ళు పొందుకుంటారు. అది మొదటి అనుభవం. రెండవ అనుభవం ఏంటి?
అలయక పరిగెత్తెదరు.
అలయక. అదేం పరిగెత్తామండి? కూర్చుంటేనే అలసిపోతామే, పరిగెత్తి అలసిపోకుండా ఉంటామా? పరిగెత్తడం అంటే ఏంటి తెలుసా?
దానికంటే ముందు దాని తర్వాత చెప్తాను, ఆ తర్వాత రెండో దానికి వస్తాం. రెండోది ఏంటి? మూడోది ఏంటి?
సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
సొమ్మసిల్లక. డైలీ నడక ఉంటుందా, పరుగు ఉంటుందా? ప్రతిరోజు పరుగు ఉంటుందా, నడక ఉంటుందా? నడకే ఉంటుంది. ప్రతిరోజు జరిగే దాన్ని నడక. ఎప్పుడో ఒక స్పెషల్ అకేషన్లో జరిగేది పరిగెత్తడం. పరిగెత్తడం ప్రతిరోజు కనిపెట్టే వ్యక్తి జీవితంలో దేవుడు తోడుగా ఉంటాడు, సొమ్మసిల్లకుండా చేస్తాడు. ప్రతిరోజు కనిపెట్టే వ్యక్తి జీవితంలో నిజంగా నువ్వు దేవుని దగ్గర కనిపెడుతుండగా you will not regret. ఏంది ప్రభా కనిపెడుతున్నా అనిపించదు. సొమ్మసిల్లక నడిచిపోదు. ప్రతిరోజు కనిపెడుతూ ఉంటావు, ప్రతిరోజు కనిపెడుతుంటావు, ప్రతిరోజు కనిపెడుతుంటావు. కొన్ని సందర్భాల్లో ఒక స్పెషల్ అకేషన్ వస్తుంది, ఒక పెద్ద సమస్య వస్తుంది, ఒక పెద్ద కష్టం వస్తుంది, సడన్గా నేను ఎదురు చూడనటువంటి సమస్య వస్తుంది. అది బైబిల్లో వ్రాయబడింది పరిగెత్తే అనుభవం. పరిగెత్తే అనుభవంలో అలయక ఉంటారంట. అంత కూడా విచిత్రం అండి. పరిగెత్తే వాళ్ళు ఖచ్చితంగా అలసిపోతారు, ఖచ్చితంగా అలసిపోతారు. కానీ పరిగెత్తే వాళ్ళు అలసిపోకుండా ఉంటారు కనిపెట్టేవారుగా ఉంటే. నడిచిపోయేవారు ఖచ్చితంగా సొమ్మసిల్లుతారు. ఎక్కువ దూరం నడిచిపోయారా సొమ్మసిల్లిపోతారు ఎవరైనా సరే. కానీ వారి జీవితాల్లో సొమ్మసిల్లరు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నువ్వు కనిపెడుతూ ఉండగా ఉన్నతమైన అనుభవం. రెండవదిగా ఒక స్పెషల్, ఒక ఛాలెంజింగ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఒక శోధన, ఒక పోరాటం వస్తుంది. నువ్వు కనిపెడుతుండగా అక్కడ కూడా దేవుడు నిన్ను వదిలిపెట్టాడు. బైబిల్లో వ్రాయబడింది, అలయక పరిగెత్తుతావు నువ్వు. మూడవదిగా సొమ్మసిల్లక సాగిపోతావు, సొమ్మసిల్లక నడిచిపోదురు. నడిచిపోవడం అంటే everyday you will have a better experience with the Lord. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. 40 సంవత్సరాలు మోసెస్ వాజ్ వెయిటింగ్. అరణ్యంలో కనిపెడుతున్నాడు. ప్రభా ఎప్పుడు వాడుకుంటావు ప్రభా, ఎప్పుడు వాడుకుంటావు ప్రభా, ఎప్పుడు వాడుకుంటావు ప్రభా. 40 years, 40 సంవత్సరాలు. దేవుడు ఎంత గొప్ప అనుభవాల్లోకి తీసుకెళ్ళాడండి, ఎంత గొప్ప అనుభవాలు. ఎవరు చేయలేని ఎర్ర సముద్రాన్ని చీల్చే అనుభవం, ఎవరు చేయలేనటువంటి ఆకాశం నుండి మన్నా కురిపించడం, రేరెస్ట్ బ్లెస్సింగ్స్ కనిపెట్టినటువంటి మోషే జీవితంలోనే మనం చూడగలం. ప్రతిరోజు అతని జీవితంలో సమస్య వచ్చింది. ఏ సమస్య దగ్గర Moses was not a failure. ఎక్కడ కూడా మోషే ఓడిపోలేదు. ఎందుకు తెలుసా? కనిపెడుతున్నాడు. తన జీవితంలో కొన్ని స్పెషల్ సడన్గా మారా వచ్చింది. మారా దగ్గర Moses was not a failure, he was a successful. దేవుని బిడ్డలారా, కనిపెట్టే అనుభవంలో ఏమన్నా ఉన్నావా? కృంగిపోకు. ఏదో దీవెన కోసం నువ్వు కనిపెడుతున్నావేమో. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. The best is ready for you. శ్రేష్టమైనది ఒకటి నీ కోసం ఉంది, శ్రేష్టమైనది ఒకటి నీ కుటుంబం కోసం ఉంది, శ్రేష్టమైనది మన పరిచర్య కోసం ఉంది, శ్రేష్టమైనవే మన జీవితాల్లో దేవుడు కనిపెట్టే వారి కోసం ఎత్తి పెడతాడు. అందుకే కీర్తనకారుడు అంటే 2 సార్లు అంటున్నారు, యెహోవా కొరకు కనిపెట్టు, యెహోవా కొరకు కనిపెట్టు. నువ్వు ట్రైన్ కోసం కనిపెట్టా, మనుషుల సాయం కోసం కనిపెట్టినా, ఒక అవసరత కోసం కనిపెట్టినా, that may be a failure or it may be a disappointing situation. కానీ యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము.
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ఎందుకు తెలుసా? ఆ ఎక్స్పీరియన్స్ అది నీ జీవితంలో నేను ఎప్పటికీ తలదించుకొనియదు, తలదించుకొనియదు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. క్రైస్తవ జీవితంలో ఈ అనుభవం చాలా కష్టమే, but there is a valuable blessings in it. చాలా ఆశీర్వాదకరమైన దీవెనలు, ఆశీర్వాదాలు, విడుదల, స్వస్థతలు ఏవేవో ఉంటాయండి కనిపెట్టే అనుభవంలో. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. యెహోవా కొరకు కనిపెట్టుకో. దావీదు ఈ కీర్తన రాస్తుంటాడు, దేవుని కొరకు కనిపెట్టు, దేవుని కోసం కనిపెట్టు. Don't dishearten, కృంగిపోవద్దు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుతారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవా, నా జీవితంలో ఈరోజు నువ్వు మాట్లాడావు ప్రభా, I will wait Lord. నీ దీవెనల కోసం, నీ ఆశీర్వాదాల కోసం, నువ్వు నన్ను నడిపించే మార్గంలో నేను అలయక పరిగెత్తాను, సొమ్మసిల్లక నడిచిపోతాను ప్రభా. పక్షిరాజుల వల్ల రెక్కలు చాపి పైకి ఎగిరే అనుభవం నా జీవితంలోకి వస్తుంది ప్రభా. I will wait for that. దేవుని దగ్గర కనిపెట్టే వారంగా ఉందాం. ఈరోజు నీ జీవితంలో దేని విషయమైనా నువ్వు కృంగిపోయి ఉన్నట్లయితే దేవుడు అంటున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూడు. సాతాను కొరకు కాదు, యెహోవా కొరకు ఎదురు చూడు. ఆయన నీ జీవితంలో జరగవలసిన కార్యాలను ఖచ్చితంగా జరిగిస్తాడు. అందరం కళ్ళు మూసుకుందాం. దేవా, కనిపెట్టే అనుభవంలో నేను కృంగిపోకుండా, కనిపెట్టే అనుభవంలో నిరాశ పడక, కనిపెట్టే అనుభవంలో నీ శక్తిని నేను చూస్తాను ప్రభా, నీ కార్యాలు నేను చూస్తాను. నువ్వు పక్షిరాజు అనుభవం ఇస్తావు ప్రభా, పరిగెత్తే అనుభవం ఇస్తావు, నడిచిపోయే అనుభవం ఇస్తావు ప్రభా. గొప్ప దేవా, కనిపెట్టే అనుభవంలో ఉండే శ్రేష్టమైన దీవెనలు నేను పొందుకోవడానికి నాతో ఈరోజు మాట్లాడావు. నేను కనిపెడతాను ప్రభా, నీ యొక్క సమయం కొరకు, నీ దీవెన కొరకు నేను కనిపెడతాను. తొందరపడను ప్రభా, తొందరపాటు నా జీవితంలో తొలగించు నాయన. ఆవేశము లేకపోతే తొందరపాటు నిర్ణయాలు తండ్రి, ఆవేశపూరితమైన నిర్ణయాలు నా జీవితంలో నేను చెయ్యకుండా దేవా నీ ఎదుట కనిపెట్టడానికి సాయం చేయండి. ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి నోరు దేవునితో మాట్లాడాలి. దేవుడు నిన్ను ఈరోజు ఈ వాక్యం ఎదురు తీసుకురావడంలో ఉద్దేశం ఏంటంటే, నీ కనిపెట్టే అనుభవంలో శ్రేష్టమైంది నీ కోసం ఉంది, శ్రేష్టమైంది నీ కోసమే ఉంది, శ్రేష్టమైంది నీ కోసమే ఉంది, శ్రేష్టమైంది నీ కోసమే, నీ కుటుంబం కోసమే ఉంది, నీ భవిష్యత్తు కోసం ఉంది. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్వరమెత్తి దేవుని దగ్గర ప్రార్థించాలి. మౌన ప్రార్థనలు, నిశ్శబ్ద ప్రార్థనలు వద్దు. అది అస్సలు చేయకూడని ప్రార్థన. సంఘంలో మొరపెట్టాలి. దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి నాయన. కనిపెడుతూ ఆయా ఆర్థిక, ఆయా అనారోగ్య పరిస్థితులు గుండా ఎవరు వెళుతూ ఉన్నా ఇప్పుడు అలాంటి వారిపైకి నా దేవుని శక్తి దిగివచ్చునుగాక. సర్వోన్నతుని శక్తి ఇప్పుడు కమ్ముకొనుగాక. అసాధ్యమైన ప్రతి కార్యము సుసాధ్యమగునుగాక. యేసు నామమున జరగవలసిన అద్భుత సూచక్రియలు జరుగునుగాక. తెరవబడవలసిన ప్రతి తలుపు తెరవబడునుగాక.
దేవా, మీరే సహాయకుడుగా ఉండండి, మీరే పోషకుడుగా ఉండండి. మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని వందనాలు, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ యేసయ్యా మమ్మల్ని మీ చేతులకు అప్పగిస్తూ మీ ఆత్మ కార్యాలు జరిగించుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.